Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం కాశీయాత్రలో భాగంగా గంగాదిత్యుడిని చూడటానికి ఘాట్ల మీద నుంచి వెళ్తున్నామండి. గంగాదిత్యుడు లలితా ఘాట్లో దర్శనమిస్తాడు. అక్కడి నుంచి దేవస్థానం లోపలికి కూడా మనం వెళ్ళిపోవచ్చండి. గేట్ నెంబర్ వన్లో ఎంటర్ అవుతాము. లలితా ఘాట్, మణికర్ణికా ఘాట్ అట్లా వెళ్తే కనుక గేట్ నెంబర్ వన్ వైపు మనం ఎంటర్ అవుతామండి. ఇదిగోండి ఈయన గంగాదిత్యుడు. ఇప్పుడు మనం మణికర్ణికా ఘాటు దగ్గరలోకి వచ్చేసామండి. ఇదంతా మణికర్ణికా ఘాట్ అండి. మణికర్ణికా ఘాట్ గంగా నది ఒడ్డున ఉంటుంది.
ये मणिकर्णिका घाट है ना भैया?
ఇది వెనక వైపు అన్నమాట. అంటే రోడ్డు లాగుంటుంది కదండి, ముందు వైపుకి
वो टेंपल के बारे में
वो जो है ना,
వెళ్తేనేమో
हाँ,
वो काशी का जो है काशी करवट वही है।
గంగా నది దగ్గర కనబడుతుంది ఒడ్డున. ఇది
काशी करवट मीन्स
हाँ, काशी करवट का टेम्पल वही है
వెనక నుంచి ఆ ఘాట్లోకి ఎంటర్ అయ్యే ముందు అనమాట.
मतलब हाँ
जो है ना, वो वाला टेम्पल काशी
ఇదిగోండి
हाँ,
करवट उसी को बोला जाता है।
उसका मतलब क्या है?
अब उसका मतलब यहाँ के लोग बता सकते हैं, हम नहीं हो सकता।
समझ देख सकते हैं पीछे जाके वो।
काशी करवट वही है। हाँ, वो इसी तरह है, आगे चलो देखते आते हैं। वो जाने का नहीं, वो गंगा नदी में डूबा होता है ना, इसलिए उधर नहीं जाते।
हाँ, अच्छा
काशी करवट वही है।
ఇవ్వండి.
बारह ज्योतिर्लिंग सारे ना, यहाँ का द्वादश ज्योतिर्लिंग भी बहुत जरूरी होता है, क्योंकि काशी का जो है, काशी का काशी विश्वनाथ के नाम से ही मतलब काशी का ही होता है, ठीक है।
हाँ हाँ,
तो वह द्वादश ज्योतिर्लिंग में बारह ज्योतिर्लिंग भी करना यात्रा बहुत जरूरी होता है।
ఇదిగోండి ఇట్లాగా మణికర్ణికా ఘాట్లో నుంచి విశ్వనాథుడి టెంపుల్కి వచ్చేసాము. ఇది గేట్ నెంబర్ ఫోర్లో ఎంటర్ అవుతాం. ఇక్కడ ఇంకా రెండు ఉన్నాయి. ఇది గంగానది అండి లోపల. ఇప్పుడు మనం గంగాదిత్యుడిని చూడటానికి వెళ్తున్నామండి.
ఈ గంగాదిత్యుడు లలితా ఘాట్లో దర్శనమిస్తాడండి. టెంపుల్ నుంచి గేట్ నెంబర్ వన్లో లలితా ఘాట్ ఉంటుంది. ఆ లలితా ఘాట్ మెట్లు కిందకు దిగి అట్లా లోపలికి వెళ్తే మనం చూడొచ్చు. ఈ గంగాదిత్యుడి స్టోరీ ఏంటంటే, పూర్వం భగీరథుడు గంగానదిని దేవలోకంలో నుంచి భూలోకంలోకి తీసుకొస్తాడు. ఆ తర్వాత వాళ్ళ పితృదేవతలకి ఉత్తమ గతులు కలుగుతాయి కదా, ఆ కథ అందరికీ తెలిసిందే కదా. ఆ సందర్భంలో గంగాదేవిని భూలోకానికి తీసుకొచ్చిన సందర్భంలో సూర్య భగవానుడు కాశీకి వచ్చి అక్కడున్న గంగాదేవిని స్తుతించాడట. ఆ సందర్భంగా అక్కడ ఆయన్ని గంగాదిత్యుడు అనే పేరుతోటి కొలుస్తారు. ఇదిగోండి ఈయన ఆయన దర్శనం చూడండి. ఈ గంగాదిత్యుడిని సేవించటం వల్ల జీవితంలో ఎటువంటి దరిద్ర బాధలు అనేవి రాకుండా ఉంటాయట. ఇదిగోండి, సాక్షాత్తు సూర్య భగవానుడే గంగానదిని స్తుతించాడు ఇక్కడుండి. అందుకే ఇక్కడ గంగాదిత్యుడు, గంగని పూజించిన ప్రశంసించినటువంటి సూర్యభగవానుడు అన్నమాట. ఇది ద్వాదశ ఆదిత్యుల్లో భాగంగా ఇప్పుడు మనం దర్శించుకుంటున్నది గంగాదిత్యుడండి. ఈయన మళ్ళీ చెప్తున్నాను, కాశీ విశ్వనాథుడి టెంపుల్లో నుంచి గేట్ నెంబర్ ఒకటిలో నుంచి బయటకు వచ్చామంటే నేరుగా లలితా ఘాట్లోకి వెళ్ళిపోతామండి. ఆ లలితా ఘాట్లోంచి అట్లా మెట్లు దిగి కొంచెం ముందుగా వెళ్తే మనకి ఈ గంగాదిత్యుడి దర్శనం అయితే లభిస్తుంది. ఇదిగోండి ఇప్పుడు మీరు క్లియర్గా చూడొచ్చు, ఆ పక్కన ఉన్నదే గంగా నది ఆ ముందల కాడ. ఇటు వెనుక వైపు వెళ్తే విశ్వనాథుడి టెంపుల్లోకి ఎంటర్ అవుతామండి. Thank you for watching. Please subscribe our channel. Thank you.